ప్రజా వైద్యశాల ద్వారా ప్రజలకు ఆ వైద్యశాల ఎండి శ్రావణ్ అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారని పశ్చిమ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ అన్నారు. వైద్యులు అంటే ప్రజలను దోచుకుంటారు అనే భావనను పోగొట్టేలా కృషి చేస్తున్నారని చెప్పుకొచ్చారు. ప్రతి నెలా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజలను ఆదుకుంటున్నారని ఆయన వెల్లడించారు.
ప్రజా వైద్యశాల ఎండి శ్రావణ్ కుమార్ జన్మదిన వేడుకలు వన్ టౌన్లోని ప్రజా వైద్యశాల కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో జనసేన అధికార ప్రతినిధి పోతిన మహేష్ పాల్గొని బర్త్డే కేక్ను కట్ చేసి శ్రావణ్కు తినిపించారు. అనంతరం వివేకానంద జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడుతూ ప్రజా వైద్యశాల ద్వారా పేద ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో వైద్యం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. వైద్యులు అంటే ప్రజలను దోచుకుంటారు అనే భావనను పోగొట్టేలా కృషి చేస్తున్నారని చెప్పుకొచ్చారు. ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నారని ప్రశంసించారు. ముఖ్యంగా కొండ ప్రాంత ప్రజలు అనారోగ్య ఇబ్బందులు పెడితే స్వయంగా వారి వద్దకే వెళ్లి వైద్య సేవలు అందిస్తున్నారని చెప్పారు. అనంతరం ప్రజా వైద్యశాల ఎండి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ తమ సిబ్బంది ఆధ్వర్యంలో తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు పోతిన మహేష్ రావడం ఆనందంగా ఉందని అన్నారు. పేదలకు సేవ చేసేందుకు ప్రజా వైద్యశాల ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు. అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించడం తమ ప్రత్యేకత అని చెప్పుకొచ్చారు.
గత పదకొండు సంవత్సరాలుగా ప్రజా వైద్యశాల పేరుతో డాక్టర్ శ్రావణ్ గారు పేద సామాన్య వర్గాలకి నాణ్యమైనటువంటి వైద్య సేవల్ని సామాన్యమైనటువంటి ఖర్చులతో అందిస్తున్నటువంటి శ్రావణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మరి వారి సిబ్బంది ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శ్రావణ్ గారి జన్మదిన వేడుకలకి మమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం, మాతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా మేమందరం కూడా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. శ్రావణ్ గారు కూడా పేద సామాన్య వర్గాలు ఎవ్వరు పిలిచినా సరే కొండపైన రెండు వందల మెట్లున్నా రెండు వందల యాభై మెట్లున్నా కూడా ఎక్కడా కూడా లాభాపేక్ష లేకుండా సేవ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో ప్రజల దగ్గరికే వెళ్ళి వైద్య సేవలు అందించడం అనేది శ్రావణ్ గారు చేసేటువంటి ఒక గొప్ప సేవను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున వైద్యం అంటేనే పెద్ద ఎత్తున డబ్బులు తీసుకుంటారు, అదేవిధంగా మనల్ని దోపిడీ చేస్తారనేటువంటి భావన ఉంది చాలామందిలో. అటువంటి భావన లేదు. ప్రజా వైద్యశాలకి వస్తే శ్రావణ్ గారి ఆధ్వర్యంలో చాలా నామమాత్ర ఖర్చులతో అనేక వైద్య సేవలు అందించడంతో పాటు వారిని చూస్తున్నాం. ప్రతి నెల కూడా ఏదో ఒక ప్రాంతంలో ఉచిత మెగా వైద్య శిబిరాల్ని ఏర్పాటు చేస్తా ప్రజలకి అన్ని రకాల టెస్టులను కూడా తక్కువ ధరలకు అందించడం అనేది మరి వీరు చేస్తున్నటువంటి గొప్ప సేవ. చాలామంది ఈ మెడికల్ క్యాంపుల ద్వారా లబ్ధి పొందడం.
ఏ టు జెడ్ సర్వీసెస్ ప్రజా వైద్యశాలను ఇస్తున్నామండి. హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి ఆఫ్లైన్ సర్వీస్, రాలేని వారికి ఆన్లైన్ సర్వీస్, మరియు బయట ఉన్న వాళ్ళకి ఆన్లైన్ ప్రిస్క్రిప్షన్తో సహా అరేంజ్ చేస్తూ మారుతున్న కాలానికి అనుగుణంగా మా యొక్క యాక్టివిటీ అనేది పెంచుకుంటూ ఇప్పుడు టైఫాయిడ్ విజృంభిస్తున్న సమయంలో కేవలం ఐదు వందల రూపాయలకే టైఫాయిడ్ చికిత్సను అందించడం, రెండు వందల రూపాయలకే ఫ్యామిలీ ప్యాకేజీని ఇవ్వడం, నలుగురు ఫ్యామిలీలో నలుగురు సభ్యులకి ఫ్యామిలీ ప్యాకేజీని ఇవ్వడం, ఇటువంటి యాక్టివిటీలో ముందుకు వెళ్తున్నామండి. దీన్ని ప్రజలు మరింత ఆదరిస్తారని కోరుకుంటున్నాం.